షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంస్థ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కన్వీనర్ శ్రీ కొప్పుల వినయ్ కుమార్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు సంఘం సభ్యులు. అంబేద్కర్ భవన్, లోయర్ ట్యాంక్ బండ్లో జరిగిన కార్యక్రమంలో వినయ్ కుమార్తో కేక్ కట్ చేయించి శాలువాలతో ఘనంగా సత్కరించారు.
దానికోసమే తిరిగాం అక్క, దొరకలే.
ఈ కార్యక్రమంలో Scrps రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, జాతీయ కోశాధికారి దుమ్ము శంకర్, నగర అధ్యక్షులు గుంటి విజయ్ బాబు, ఉపాధ్యక్షులు కుర్మ మహేందర్, సెల్వరాజ్, నగర మహిళా విభాగం అధ్యక్షులు కత్తి ప్రవీణ, ప్రధాన కార్యదర్శి కవిత, రాపాక అశోక్, దేశాపాక గోవర్ధన్, ఎల్లం కుమార్, పోతారాజ్ ప్రకాష్, కత్తి లక్ష్మీనారాయణ, మిద్దె లింగం, బండారి శ్రీకాంత్, దాసరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు కొప్పుల వినయ్ కుమార్ గారు జగద్గిరిగుట్ట కన్వీనర్గా నూతనంగా ఎంచుకున్న ఎంచుకోబడింది. ఆయన ఇలా పుట్టినరోజు జరుపుకున్నందుకు చాలా సంతోషం. అదే అలా ఇంటికాడ చేసుకోకుండా మన భవన్లో చేద్దామని అన్నగారితో చిన్న ఆదేశాలు ఇవ్వడం ఇవ్వగానే ఇమీడియట్ ఏర్పాటు చేసాం ఇక్కడ. ఇలాగే ఇలాగే మరెన్నో బర్త్డేలు చేసుకోవాలి, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఎప్పుడు సంతోషంగా అందరితో కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలని కోరుతూ అంబేద్కర్ ఇచ్చిన ఈ కాలాన్ని మంచి సేవ చేసుకుంటూ ఉండాలని. Thanks.
Okay, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన సోదరుడు కొప్పుల వినయ్ కుమార్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కన్వీనర్గా మరి వర్క్ చేయడం జరుగుతుంది. ఇది ఒక సాంఘికపరమైన సేవ. వృత్తిరీత్యా ఆయన కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. మరి రీసెంట్గా మన సొసైటీలో పదవి బాధ్యతలు తీసుకొని ఎంతో చురుగ్గా సంఘం యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
మరి ఈ సందర్భంగా ఈరోజు పుట్టినరోజు వచ్చింది. మరి సంఘం సభ్యులందరూ కూడా కలిసి ఎంతో ఆనందంగా సంతోషాల మధ్యన ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఇలాంటి పుట్టినరోజులను ఆయన మన మరెన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలను ఇవ్వాలని, అదేవిధంగా మన వినయ్ గారు వంద వసంతాలు నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లాలని మేము సంఘం తరఫున ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.